సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్మస్ వేడుకలను తల్లి విజయమ్మ గారితో సెలబ్రేట్ చేసుకోవడం మనం చూస్తున్నాం సార్. అందుకు సంబంధించిన ఫొటోస్ కూడా వైరల్ అవుతున్నాయి. విజయమ్మ గారు కూడా ఆప్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర తీసుకొని ముద్దు పెడుతున్న ఫోటో కూడా వైరల్ అవుతుంది. అయితే ఇప్పుడు దీని పట్ల అంటే షర్మిల గారు మరి కనపడట్లేదు ఏంటి, అందరు ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, మరి షర్మిల గారు ఎక్కడ అని చెప్పేసి క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు తల్లిని చెల్లిని ఇద్దరిని కూడా దూరం పెట్టేస్తున్నారు, నెట్టేశారు, బయటకు పంపించేశారన్న వార్తలు జోరుగా ప్రచారం సాగిన నేపథ్యంలో ఇప్పుడు ఈ ఫోటోలు వైరల్ అవ్వడం చూస్తున్నాం. మీరు ఏ విధంగా చూస్తారు సార్ దీన్ని?
అంటే జగన్మోహన్ రెడ్డి గారుకి అలాగే షర్మిల గారికి మధ్య ఒక వైరం నడుస్తోంది. అది పొలిటికల్ రైవలరీ కాదు.
ఓకే.
ఆవిడ చాలా స్పష్టంగా తన అంటే అన్న నుంచి నెరవేరని ప్రయోజనాలు సాధించుకోవటానికి ఆవిడ పొలిటికల్ రైవల్గా మారారు. మారి కాంగ్రెస్ పార్టీని చూజ్ చేసుకుంది ఆవిడ. నిజానికి ఆవిడ తెలుగుదేశం పార్టీలో చేరిపోతారేమో అనే అనుమానాలు కూడా వ్యక్తమైనాయి ఆ టైంలో. అంటే ఆవిడ ఆంధ్రాకి షిఫ్ట్ అవుతున్నారు తెలంగాణ నుంచి పార్టీ షట్ డౌన్ చేసి అని వినిపించిన నేపథ్యంలో ఆ పార్టీ కాంగ్రెస్లో విలీనం అవుతుంది అనేది మొదట వినిపించిన మాట. సరే, ఫైనల్గా అదే జరిగింది. అయితే అదే టైంలో ఆవిడ ఇలాంటి ఒక క్రిస్మస్కే, క్రిస్మస్ న్యూ ఇయర్ సెలబ్రేషన్ సందర్భంగా ఆవిడ తెలుగుదేశం నాయకులకి గిఫ్ట్లు పంపించటం మనం చూసాం. కరెక్ట్గా ఇదే క్రిస్మస్ సీజన్లోనే. సో తద్వారా ఆవిడ ఒక ఇండికేషన్ ఇచ్చింది, క్రిస్మస్ ఇండికేషన్. నేను నీకు రైవల్గా ఉండబోతున్నాను, నీకు ప్రత్యర్థిని కాబోతున్నాను రాజకీయంగా, కాబట్టి మనం చూసుకుందాం అన్న టోన్లోనే ఆవిడ అటు పంపించింది. ఈ పంపించిన సందర్భంగా చాలా చర్చ జరిగింది. అప్పుడు ఫైనల్గా ఆవిడ ఏమిటి వివాదం అంటే ఆస్తులకు సంబంధించిన గొడవే, ఆస్తులకు సంబంధించి తనకి అన్యాయం జరిగింది అనేది ఆవిడ ఫీలింగ్. అయితే వీళ్ళ వైపు నుంచి వెర్షన్ ఏంటి, ఆవిడ అడుగుతున్నటువంటి ప్రాపర్టీస్ అటాచ్మెంట్లో ఉన్నాయి కాబట్టి అటాచ్మెంట్ తొలగిన తర్వాత పంపిణీ విషయం మాట్లాడాలి, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు అని. ఈ క్రమంలోనే ఒక కంపెనీ తాలూకా షేర్స్ ఏవో ఆవిడకు బదలాయించారు విజయమ్మ గారు. ఆ బదలాయించిన షేర్స్ వారేదో అమ్మకానికి పెట్టారు. దానికి సంబంధించి ఒక డిస్ప్యూట్ క్రియేట్ అయింది.
ఓకే.
అది అటాచ్మెంట్లో ఉన్నటువంటి కంపెనీ, దానికి సంబంధించిన లావాదేవీలు ఏమన్నా జరిగితే దానికి బాధ్యత జగన్మోహన్ రెడ్డి వహించాల్సి ఉంటుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇది చట్టపరమైన ఉల్లంఘనగా భావించి బెయిల్ రద్దు చేస్తారు.
ఓకే.
అసలు దానికోసం ఇదంతా చేశారు వీళ్ళిద్దరూ తల్లి కూతుళ్ళు అనేటువంటి అభిప్రాయం కూడా షేర్ల అమ్మకాల సందర్భంగా వచ్చింది చర్చ. ఇలా ఫ్యామిలీలో ఒక వివాదము విభేదము నడుస్తోంది. ఆవిడ విమలారెడ్డి గారు చాలా సందర్భాల్లో మీడియా ముందుకు వచ్చి అమ్మాయి ఇది సరికాదు అనే పద్ధతిలో ఆవిడేదో చెప్పారు. అయితే పొలిటికల్గా తన స్టాండ్ తను తీసుకుని నిజానికి గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకి కుదించబడటానికి, కూటమి అపూర్వ విజయం సాధించటానికి ఒక రకంగా వెన్నెముకగా పనిచేసిన తాను ఓడిపోయి కూడా, తాను కడపలో ఓడిపోయి కూడా షర్మిల గారు కూటమి గెలుపుకి విపరీతంగా కృషి చేశారు, కష్టపడ్డారు. ఆవిడ మాత్రమే కాదు, ఆవిడతో పాటు సునీత గారు కూడా, ఆవిడ కంట్రిబ్యూషన్ కూడా తక్కువదేం కాదు. వాళ్ళిద్దరికీ తెలుగుదేశం మీడియా కల్పించినటువంటి ప్రచారం చూస్తే దీని వెనకాల ఎవరున్నారో మనకు అర్థమవుతుంది.
ఓకే.
కాబట్టి ఒక రకంగా కూటమి గెలుపుకి ఆవిడ చాలా సహకారం అందించారు. కూటమి కూడా తన శత్రువుని నేల కూల్చటంలో ఈవిడ సహాయం విపరీతంగా తీసుకున్నారు. ఈవిడిని వాడుకున్నారు. సహాయం తీసుకోవటం కాదు, అది వాడుకోవటమే. వాడుకుని అదేదో తరచూ ఒక మాట చెప్పేవాడు ఆయన, రాజశేఖర రెడ్డి గారు సభలో చంద్రబాబుని రడిక్యూల్ చేయటానికి ఒక మాట వాడేవాడు. అంటే కన్న తల్లికి అన్నం పెట్టనోడు పిన్నమ్మకి పట్టుచీర తెస్తానన్నాడట అనేది తరచూ వాడేవాడు ఆయన. అలాంటి సామెతని, అంటే చెల్లెలికి అన్నం పెట్టనోడు ఊరికి ఉపకారం చేస్తాడట అన్న పద్ధతిగా మార్చి దాన్ని ఎన్నికల ప్రచారంలో చాలా విస్తృతంగా వాడి తద్వారా శత్రువుని వీక్ చేసి తన గెలుపుకు ఒక సానుకూలత సాధించుకున్నాడు ఆయన, చంద్రబాబు గారు. సో ఇంత నేపథ్యం ఉంది వాళ్ళ మధ్య. తిరిగి అంటే క్రిస్మస్ కావచ్చు, మరొక వేడుక, ఇదే క్రిస్మస్ నుంచి మొదలైన గొడవే కాబట్టి ఈ వేడుకలో షర్మిల గారు కనిపించకపోవటం అనేది విడ్డూరమేం కాదు.
ఓకే.
అయితే తల్లిగా ఆవిడకి ఇద్దరు పిల్లల క్షేమము ముఖ్యమే విజయమ్మ గారికి. అందుకని ఆవిడ మొదటి నుంచి కూడా స్టేటస్ కో అది మెయింటైన్ చేస్తూనే ఉంది. ఆవిడ ఎక్కడ అంటే కొన్ని సందర్భాల్లో ఆవిడ కూతురికి అనుకూలంగా ఉన్నట్టుగా కనిపించినప్పటికీ అదే సందర్భంలో కొడుకుకి కూడా ఆవిడ ఆ మార్జిన్ ఇస్తూనే వచ్చారు. నిజానికి తల్లిగా ఆవిడ చాలా నలిగిపోతూ ఉండుండొచ్చు. ఇద్దరి మధ్య ఒక సానుకూలత రావాలి, పిల్లలిద్దరూ కలిసి ఉండాలి అనే అనుకుంటారు ఎవరైనా. కానీ ఉండలేని పరిస్థితి వాళ్ళిద్దరి మధ్య ఉన్నప్పుడు తాను కూడా ఒక సైడ్ తీసుకోవటం అనేది ఎప్పుడూ జరగలేదు. ఆవిడ హైదరాబాద్ వచ్చేసారు. ఆవిడ జగన్మోహన్ రెడ్డి నుంచి డీవియేట్ అయ్యి షర్మిల గారితో పాటు హైదరాబాద్ వచ్చేసినటువంటి ఒక సందర్భం చూసాం మనం. ఆవిడ తెలంగాణ పార్టీ పెట్టినప్పుడు ఈవిడ దానికంటే ముందు దానికి ఒక సన్నాహక సమావేశం జరిగింది. ఆ సన్నాహక సమావేశం వైఎస్ మిత్రులతో ఏర్పాటు చేశారు. ఆ వైఎస్ మిత్రులతో ఏర్పాటు చేసిన సమావేశానికి జగన్మోహన్ రెడ్డి రాలేదు.
ఆ రోజున ఉండవల్లి గారు అలాగే ఇతరులు వచ్చారు. వచ్చి వైఎస్తో తమకున్నటువంటి అనుబంధాన్ని నెమరేసుకున్నారు. ఆ మీటింగ్ యొక్క లక్ష్యం తెలంగాణలో ఒక రాజకీయ పార్టీ వైఎస్ఆర్ పేరుతో ప్రారంభించి దానికి షర్మిల నాయకురాలుగా మార్చటం, ఎమర్జ్ చేయటం. ఆ ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా జరిగింది. తర్వాత ఆవిడ పాలిటిక్స్లో, అంటే పొలిటికల్ పార్టీ అయితే ప్రారంభించారు కానీ ఆవిడ సక్సెస్ఫుల్గా ఇక్కడ ట్రాక్ రికార్డ్ మెయింటైన్ చేయడంలో ఫెయిల్ అయ్యారు. ఫైనల్గా ఆవిడ ఆంధ్రాకి వెళ్ళారు. ఈ లోపల ఆవిడకి అంటే పర్సనల్ ప్రయోజనాల రీత్యానే, అది కూడా అంటే రాజకీయ వైఫల్యం కారణంగా ఆవిడ ఆంధ్రాకి వెళ్ళారని నేనైతే అనుకోవడం. రాజకీయ వైఫల్యం కన్నా కూడా రాజకీయ వైఫల్యం అని ఆవిడ కూడా అనుకోవడం చాలా క్లియర్గా వ్యక్తిగత ప్రయోజనాలు సాధించుకోవడం కోసం ఆవిడ అక్కడికి షిఫ్ట్ అయ్యారు. ఆ షిఫ్ట్ అయిన రోజే ఆవిడకి తెలుసు తన అన్నకి ప్రత్యర్థిగా నిలబడుతున్నాను అని. ఆవిడ తనకు ప్రత్యర్థిగా నిలబడడం కోసమే ఆంధ్ర రాజకీయాల్లోకి వస్తున్నారు అనేది కూడా జగన్మోహన్ రెడ్డికి తెలుసు.
ఓకే.
సో వాళ్ళిద్దరి మధ్య ఖచ్చితమైనటువంటి ఒక గొడవ ఉంది, కాన్ఫ్లిక్ట్ ఉంది. ఆ కాన్ఫ్లిక్ట్ ఎలా సాల్వ్ చేసుకోవాలనేది జగన్మోహన్ రెడ్డి విచక్షణకు సంబంధించిన వ్యవహారం. నిజానికి నా పర్సనల్ ఒపీనియన్ అయితే ఆయన ఒక పని చేస్తే బెటర్ అని. అదేంటంటే వైఎస్ చనిపోయే వరకు కుటుంబానికి ఆయన అక్వైర్ చేసి పెట్టినటువంటి ప్రాపర్టీస్ అవి ఏ రూపంలో ఉన్నా కానీ, అది మీడియా రూపంలో ఉన్నా లేకపోతే సిమెంట్ ఫ్యాక్టరీ రూపంలో ఉన్నా, వైఎస్ ఇమేజ్ మీద బిల్డ్ చేసినటువంటి ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాపర్టీస్ అన్నింటిలోనూ 75% చెల్లెలకి ఇచ్చేసి 25% మాత్రమే తను తీసుకుని 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నడిచినటువంటి కాలంలో తను ఎక్వైర్ చేసినటువంటి ప్రాపర్టీస్తో షర్మిలకి ఏ రకమైనటువంటి సంబంధము లేకుండా ఒక అవగాహన చేసేసుకుని క్లోజ్ చేయటం బెటర్.
ఓకే.
అంటే ఈ వివాదాన్ని క్లోజ్ చేసుకోకుండా ఉంటే దీని అడ్వాంటేజ్ తీసుకుని అవతల వాళ్ళు చెలరేగిపోయే ప్రమాదం ఎప్పుడూ ఉంటుంది. ఇది నిరంతరం నడుస్తుంది. అంటే చాలా కేసులు చూసాం ఇలాంటివి. అంటే ఒక ఏరియాలో సెటిల్ చేసుకోవాల్సిన ఇష్యూ సెటిల్ చేసుకోకపోతే అది నిరంతరంగా అవతల వాళ్ళ చేతుల్లో ఆయుధంగా మారటం అనేది చాలా కేసుల్లో మనం చూసాం. కాబట్టి ఆ తప్పు జగన్మోహన్ రెడ్డి చేయటం కరెక్ట్ కాదు.
ఓకే.
అంటే నిజానికి గత ఎన్నికల్లో ఆయన ఓటమికి ఇదొక కారణం. కుటుంబ వ్యవహారాలు, పర్టికులర్గా వివేకానంద రెడ్డి గారి మర్డరు, అలాగే షర్మిల గారు, సునీత గారు రోడ్డు మీదకి వచ్చి క్రిటికల్గా ఉపన్యాసాలు చెప్పటము, బహిరంగంగా ఆయన్ని నిలదీయటం, వీటి తాలూకా ప్రభావం ఓటర్ మీద ఖచ్చితంగా ఉంది. ఏ పర్సంటేజ్లో ఉంది అనేది పక్కన పెడితే ఉంది.
ఓకే.
దీంతోపాటు ఆయన తన ఓట్ బ్యాంక్ని ఎక్స్పోజ్ చేసుకోవటం, అలాగే ఒక మాస్టర్ క్లాస్ని తన నుంచి దూరం అయ్యే వాతావరణం కల్పించటం, ఇవన్నీ లోపాలు ఉన్నాయి. 100 లోపాలు ఉన్నాయి ఆయన ఓటమికి. వీటన్నిటితో పాటు యాంత్రిక లోపం కూడా ఉంది. యాంత్రిక లోపం ఉంది, తాంత్రిక లోపం ఉంది.
ఓకే.
ఇవన్నీ కలగలిసినాయి. ఈ కలబోతలో షర్మిల, సునీత కూడా కీలక పాత్ర. అందుకని కొంచెం వాళ్ళతో ఆ లైన్ నడుస్తుంది ఇప్పటికి. అంటే ఎంత ఇదిగా ఉందంటే పరిస్థితి, తన కుమారుడి పెళ్లికి అన్నని పిలవటానికి ఆవిడ వెళ్ళటం అనేది ఒక జాతీయ సమస్యగా మారింది. టోటల్ మీడియా అటెన్షన్ అక్కడ పే చేసి ఏది ఈ 5G కిట్లు అన్నీ పెట్టేసుకుని లైవ్ ఇచ్చేసి ప్రపంచం అంతా ఆవిడ లోపలికి వెళ్తారా, వెడితే ఎంతసేపు ఉంటారు, ఉంటే ఎవరితో మాట్లాడతారు, కార్డు ఇచ్చొస్తారా, కార్డు అక్కడ గుమ్మంలో పెట్టేసి వస్తారా దాకా క్యూరియాసిటీ బిల్డ్ చేశారు. ఫైనల్గా ఆవిడ వెళ్ళి అదే చేసి వచ్చింది. తిరిగి పెళ్ళికి ఆయన వస్తాడా రాడా అనేది ఒక పెద్ద ఇష్యూ.
ఓకే.
అది మళ్ళీ జాతీయ సమస్య. ఆయన వచ్చాడు, వచ్చి అలా ఒక ఫోటో దిగేసి వెళ్ళిపోయాడు. ఈ లెవెల్లో వాళ్ళ రిలేషన్స్ ఉన్నాయి. ఏది ఒక మేజర్ ఈవెంట్కే వాళ్ళ రిలేషన్ అలా నాకు కనిపించింది. ప్రపంచం ముందు వాళ్ళే ప్రదర్శించారు, ఇది మా మధ్య ఉన్నది అని.
ఓకే.
కాబట్టి ఇప్పుడు వాళ్ళని అన్నా చెల్లెళ్ళుగా కంటే కూడా రెండు శత్రు శిబిరాలు, అంటే పరస్పర విరుద్ధమైనటువంటి భావాలతో ఉన్నటువంటి రెండు శిబిరాలకి చెందినటువంటి వ్యక్తులుగా మాత్రమే చూడాలి.
ఓకే.
అలా ఆ కోణంలో చూస్తే క్లారిటీ వస్తుంది. ఆవిడ రాకపోవటం, ఆవిడ కనిపించకపోవటం చెప్పలేం.
ఓకే.
ఆవిడ విష్ చేయొచ్చు కూడా, అన్న నీకు క్రిస్మస్ శుభాకాంక్షలు అని ఆవిడ ఎక్కడ చెప్పుండొచ్చు కూడా, ఆయన చెప్పుండొచ్చు. అంటే రిలేషన్ని డిస్టర్బ్ చేసుకోవాలి అనేటువంటి మూడ్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా అనేది డౌటే. కాకపోతే కొన్ని విషయాల్లో చాలా రిజిడ్గా ఉంటున్నాడు తను, ఉండక్కర్లేదు. నిజానికి వాళ్ళ పార్టీలో అంతర్గతంగా ఉన్నటువంటి క్యాడర్లో ఉన్న అంతర్గత అభిప్రాయం ఏంటంటే, నాలుగు గోడల మధ్య సెటిల్ కావాల్సినటువంటి వ్యవహారాన్ని, అంటే ఈ ప్రాపర్టీ వ్యవహారాన్ని సెటిల్ చేసుకొని ఉంటే ప్రాపర్గా ఆవిడ పార్టీకి ఇబ్బందికరంగా మారేది కాదు. అయితే ఆవిడ ఇష్యూని సెటిల్ చేసుకోకపోవడం వలన జరిగిన నష్టం అందరికీ జరిగింది. వాళ్ళ ఇంటి నష్టం ఇప్పుడు ఊరందరి నష్టంగా మారింది. ఆ రైట్ ఎవరిచ్చారు ఆయనకి? జగన్మోహన్ రెడ్డికి. తన నష్టాన్ని తన వరకే పరిమితం చేసుకుని ఉంటే మిగిలిన వాళ్ళు బాగుపడేవాళ్ళు కదా.
అవును.
ఇలా అందరి జీవితాలని తన పర్సనల్ ఇష్యూ కోసం బలిపెట్టడంగా మారుతుంది. ఆ అభిప్రాయం వాళ్ళ క్యాడర్లో ఉంది. అందుకని తొందరగా సాల్వ్ చేసుకోవడం అవసరం.
Okay sir.
అలా సాల్వ్ చేసుకుంటాడని ఆశిద్దాం.
Okay sir. Thank you so much.